హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడాను కుంభరాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ కారణంగా కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇందులో ఏ మాత్రము కూడా అసలు సందేహమే వలదు. ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూస్తే మేము ఏం చెప్పబోతున్నామో తులారాశి వారి జాతకులకు తప్పకుండా అవగతం అవుతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి అదృష్టం మిమ్మల్ని వరించబోతుందో, ఆ యొక్క స్త్రీ ఎవరో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యమే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఒక స్త్రీ రాకతో వీరి యొక్క జీవితం రేపటి నుంచి కూడాను మార్పు చెందబోతుంది. ఆస్తి యోగం కలగబోతుంది. వీరి దశ దిశ అయితే పూర్తిగా మారుతుంది, తిరగబడుతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు సంవత్సరం వరకు కూడాను తులారాశి వారి జాతకులు చక్రం తిప్పబోతున్నారు. పెను మార్పులు అయితే మీ యొక్క జీవితంలో సంభవించబోతున్నాయి. ఇది అసలు సందేహం లేనటువంటి విషయం అండి. వీరి యొక్క జీవితం ఆనందంతో పూర్తిగా నిండిపోతుంది. అలాగే ప్రస్తుత పరిస్థితులు మీకు విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉన్నాయి. అలాగే మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపుగా పెరగబోతుంది. ఉద్యోగస్తులకు కూడాను అధికారుల నుంచి మంచి మంచి ప్రశంసలు అనేవి అందబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. అలాగే తులారాశి జాతకులు ఈ యొక్క సమయం అనేది మీకు చాలా అదృష్టంగా ఉండబోతుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, కానీ తరచుగా లాభాలు అయితే పొందుకోబోతున్నారు. అలాగే సొంత వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క సమయంలో మంచి ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. విద్యార్థులు మంచి ఫలితాల కోసం కృషి చేయాల్సిన సమయం అయితే కనిపిస్తుంది.
విద్యార్థులు మంచి ఫలితాల కోసం కృషి చేయాల్సిన ఆవశ్యకత అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇకపోతే ఈ రాశి జాతకులు నక్కతోక తొక్కినట్లే అని చెబుతున్నారు జ్యోతిష్కులు. ఎందుకంటే రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడాను వీరు ఇంతకు ముందు జీవితం ఆ తర్వాత జీవితం అన్నట్లుగా అత్యంత అద్భుత ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఒక వ్యక్తి రాక వలన కూడా ఇలా జరగబోతుంది. వారు మరెవరో కాదండి, ఒక స్త్రీ. ఒక స్త్రీ వలన వీరి యొక్క జీవితం మార్పు చెందుతుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఈ స్త్రీ వలన కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితం మహర్దశ దిశగా అడుగు వేయబోతుంది. వీరి యొక్క దశ దిశ మార్పు చెందేటటువంటి ఈ యొక్క యోగం అయితే కనిపిస్తుంది. నిస్వార్థతతో ఏదైనా కోరుకుంటే గనక మీరు ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి జాతకులు కలలో కూడా ఊహించినంత ధనాన్ని, ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఆ స్త్రీ రావడం వల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడాను తోడుగా, నీడగా, సపోర్టివ్ గా ఉంటుంది. మీరు నక్కతోక తొక్కినట్లుగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే గనక అస్సలు ఈ యొక్క పని అవ్వదు అని పక్కన పెట్టేసిన పని కూడాను ఆ యొక్క పని పూర్తి చేయబోతున్నారు. ఆగిపోయిన పనులు అన్ని కూడా పునః ప్రారంభిస్తారు. ఈ యొక్క స్త్రీ యొక్క సలహా సూచనలు మీకు మరింత ఉపయుక్తంగా మారబోతున్నాయి. మీ యొక్క ఆలోచనల్లో చాలా వరకు కూడాను వీరి యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్త్రీ యొక్క రాక మీ జీవితంలో కలగడం రీత్యానే ఇంతటి అదృష్టమైతే మీకు కలగబోతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే ఆ స్త్రీ మరెవరో కాదండి, మీ యొక్క జీవిత భాగస్వామి. అక్షరాల ఈ మాట సత్యము. ఎందుకు అన్నట్లయితే గనక మీ యొక్క జీవిత భాగస్వామి మీ మేలు కోరుకుంటుంది, మీ సంతోషాన్ని కోరుకుంటుంది. మీరు పడుతున్న కష్టాలు, లక్ష్య సాధన దిశగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోవడము, నిరాశ నిస్పృహల్లో మీరు కూరుకుపోవడము, ఎంతో మనోవేదనకు గురి కావడము, ఈ స్త్రీ ఇవన్నీ గమనిస్తూనే ఉన్నదండి. మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పే మాటలు మీరు పరిగణలోకి తీసుకోరు. ఎందుకు అన్నట్లయితే గనక ఈ రాశి జాతకులకు జన్మతః వచ్చిన లక్షణమే కారణము. వీరు చేసేది మంచిదే, వీరు చేసేది నీతి నిజాయితీతో కూడినటువంటి పనులే. కానీ ఎదుటి వారు ఏదైనా చిన్న సలహా ఇచ్చినా కూడాను అస్సలు పరిగణలోకి తీసుకోరు. వీరు చెప్పిందే వారు వినాలి అనుకుంటారు. ఈ యొక్క ధోరణి మీకు ఇంటా బయట కూడా ఇలాగే కొనసాగుతూ వస్తుంది. అందువలనే మీరు కష్టపడిన ప్రతిఫలితం దక్కడం లేదు. మీరు చేసే ఆలోచనలు కార్యరూపం దాల్చడం లేదు. అయితే భగవంతుడే ఈ స్త్రీని మీ జీవితంలోకి పంపించినట్లుగా ఆ యొక్క స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి తన యొక్క ఆలోచనలతో మీ యొక్క ఆలోచనలను ఎంతగానో ప్రభావితం చేయబోతుంది. అందువలనే మీరు మార్పు చెందబోతున్నారు. ఆగిపోయిన పనులను పునః ప్రారంభిస్తారు. ధన యోగాన్ని పొందుకోబోతున్నారు. అన్నింటా కూడా ఇంటా బయట అద్భుతవంతమైనటువంటి ప్రణాళికలతో కూడినటువంటి కార్యాలు చేయబోతున్నారు. మీ యొక్క స్థితి మార్పుదల అవుతుంది. ధనం అనేది ఇబ్బడి ముబ్బడిగా వస్తుంది. ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సలహా సూచనలతో ఏ విధంగా డబ్బును ఖర్చు పెట్టాలి, ఏ విధంగా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకోవాలో తెలుసుకుంటారు. వారి యొక్క ప్రతి ఆలోచన కూడాను మీరు ఆలోచిస్తారు. ఆలోచింప చేస్తాడు భగవంతుడు. ఎందుకంటే గనక ఎదుటి వారు మన మంచికి చెబితే గనక వారు చిన్నవారు అయినా పెద్దవారు అయినా కూడాను పరిగణలోకి తీసుకోవాలి. ఖచ్చితంగా రేపటి నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు కూడాను మీ జీవితంలో ఇందులకే మార్పు అనేది కలగబోతుంది. ఈ స్త్రీ మిమ్మల్ని పూర్తిగా ప్రభావితం చేస్తుంది. మీ ఆలోచనలు ప్రభావితం చేస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా తోడు నీడగా అండదండగా ఉంటుంది. కష్ట సమయమైనా సంతోష సమయమైనా మీ యొక్క జీవిత భాగస్వామి మీకు చాలా వరకు కూడాను అనూహ్యమైనటువంటి విజయాలు కలగడానికి మూల కారణంగా ఉంటుంది. వారికి తగిన గుర్తింపు ఇవ్వండి. వారి సలహా సూచన ఇకనైనా పరిగణలోకి తీసుకోండి. ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వారి యొక్క ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకుంటే మీకు ఉత్తమమైన మేలు కలుగుతుంది. ఎందుకు అన్నట్లయితే గనక ఈ యొక్క ప్రపంచంలో కన్న తల్లి, జీవిత భాగస్వామి తప్ప ఎవరు కూడా మీ గురించి అంత మేలు కోరుకోరు. ప్రతి ఒక్కరూ మన యొక్క జీవితంలో వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే ఉంటారు. అవసరం తీరిన తరువాత వారు వెళ్లిపోతారు. కానీ మీ యొక్క జీవితంలో కన్న తల్లి, జీవిత భాగస్వామి ఎల్లప్పుడూ కూడాను మీ తోడుగానే ఉంటారు. ఈ యొక్క విషయం ఇప్పటికైనా అవగతం చేసుకోండి. మీ జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఏమైనా పొరపచ్చాలు ఉంటే గనక వాటిని తొలగించే ప్రయత్నం చేయండి. వారికి మీరంటే ఇష్టమో, మీకు వారంటే ఇష్టమో, కానీ మీ మనసులో ఉన్న ప్రేమను ఇకనైనా వారితో చెప్పే ప్రయత్నం చేయండి. మీ యొక్క బంధం ఇంకాస్త బలపడబోతుంది. ఖచ్చితంగా మీకు ఈ స్త్రీ మూలంగా అనగా జీవిత భాగస్వామి మూలంగానే మీ యొక్క పూర్తి ఇబ్బందులు అన్ని కూడాను తొలగిపోతాయి. ఖచ్చితంగా అఖండ రాజయోగం అయితే సిద్ధించబోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ యొక్క బంధుమిత్రుల్లో గాని ఫ్రెండ్స్ సర్కిల్లో గాని ఎవరైనా తులారాశి జాతకులు ఉన్నట్లయితే గనక ఈ వీడియోని వారికి షేర్ చేయండి. తద్వారా అమూల్యమైన సమాచారాన్ని వారికి తెలియజేసిన వారు అవుతారు. Thank you.